షర్మిల గారి నాయకత్వం, షర్మిల గారి నాయకత్వం.
కావున మరి ప్రతి ఒక్కరు కూడా లోపలికి రావాలని మనం చేస్తున్నాం.
ఈ అసోసియేషన్ సభ్యులు ఆయన కోరుతున్నాం. అలాగే ఏఐసిసి రాష్ట్ర
యూత్ కాంగ్రెస్ వాళ్ళందరికీ చేంజ్ చేయవలసిందిగా కోరుతున్నామండి. యూత్ కాంగ్రెస్, స్టూడెంట్ కాంగ్రెస్ అందరూ చేంజ్ చేయవలసిందిగా కోరుతున్నాము. అన్న, మీడియా మిత్రులు దయచేసి కొంచెం సమయం ఇవ్వండి అన్న. ఏమైనా ఉంటే వేరే వాళ్ళకి మైక్ ఇస్తాం, ఆ మైక్ తీసుకొని మాట్లాడండి. ప్రజా సమస్యలు ఏమైనా ఉంటే అది మన జిల్లా పార్టీ అధ్యక్షులు గారు కానీ
ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేయడం కోసం రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన కార్యక్రమం చేపట్టారు. నిన్న మన పాత తూర్పుగోదావరి జిల్లాలో రాజమండ్రి, ఈవేళ ఉదయం కాకినాడ, ఇప్పుడు అమలాపురం మీదుగా భీమవరం నుంచి పశ్చిమ గోదావరి జిల్లా నుంచి విజయవాడ, కృష్ణా జిల్లాకు చేరుకుంటారు. దాంట్లో భాగంగా పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేయడం కోసం ఆయా నియోజకవర్గాల బాధ్యులు, వారికి ఉన్నటువంటి మండల కమిటీలు, గ్రామ శాఖల వరకు కూడా పార్టీని విస్తరింపజేయాలని చెప్పి వారి యొక్క ఉద్దేశం. వచ్చేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీకి ఒక ప్రిపేర్డ్నెస్ యాక్టివిటీని పెంచాలనేటువంటి దృక్పథంతో వారు ఈరోజు మన అంబేద్కర్ కోనసీమ జిల్లాకి రావడం జరిగింది. వారికి
అందరికీ నమస్కారం.
అంబేద్కర్ కోనసీమ జిల్లాకి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా నేను రావటానికి ముఖ్య ఉద్దేశం ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం. ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ నాయకుల కార్యకర్తల పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, ముందు ముందు ఏ కార్యక్రమాలు చేపట్టాలి, ఏ మార్పులు చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అన్న విషయాలపై ఈ జిల్లాకు సంబంధించిన నాయకుల కార్యకర్తల సూచనలు, అభిప్రాయాలు తీసుకుని వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉంటే అవి కూడా విని వీటన్నిటిని పరిష్కరించడానికి ముందు కార్యాచరణ రూపొందించడానికే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా నేను ఈరోజు ఇక్కడ ఈ జిల్లాకు రావడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేసుకోవాలి. ఈ అవసరం ఒక కాంగ్రెస్ పార్టీకే కాదు, ఆంధ్ర రాష్ట్రానికి కూడా ఉంది. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రం మేలు కోసం లేక విభజన హామీలు అమలు కోసం కృషి చేస్తున్న ఏకైక పార్టీ ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే. బీజేపీ మోడీ గారు గత పదకొండు సంవత్సరాలుగా అధికారంలో ఉండి కూడా విభజన హామీలలో ఏ ఒక్క హామీ అయినా ఈ రోజు వరకు ఆంధ్ర రాష్ట్ర ప్రజల చేతుల్లో పెట్టింది లేదు. ప్రత్యేక హోదా వదులుకొని ఏ హామీ తీసుకున్నా దానికి తూట్లు పొడిచారు. ఆఖరికి పోలవరం ప్రాజెక్టు నలభై ఐదు మీటర్లలో కాదు, నలభై ఒక్క మీటర్ల నీటి నిల్వలోనే కడతారట. దాన్ని ఒక లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ చేస్తారట. కేవలం ఎనభై ఎనభై మూడు వేల కుటుంబాలకి are and are package మిగిలించుకోవడానికే ఈ కుట్ర. అలాగే రాజధాని విషయం తీసుకుంటే మనకు న్యూఢిల్లీని తలపించే రాజధాని కడతానని మోడీ గారు చెప్పారు. కానీ ఈ రోజు వరకు కూడా నిధులు ఎక్కడా ఇవ్వటం లేదు, అప్పులే ఇస్తున్నారు. ఉత్తరాంధ్రకి రాయలసీమకి ఎకనామిక్ ప్యాకేజ్ అన్నారు, కడపలో స్టీల్ ఫ్యాక్టరీ అన్నారు, దుగ్గరాజపట్నం పోర్ట్ అన్నారు. ఇలా ఒకటి కాదు రెండు కాదు ఎన్నో వాగ్దానాలు ఉన్నప్పటికీ కూడా ఈ రోజు వరకు కూడా ఒకటి కూడా పూర్తిగా అమలు చేయలేదు బీజేపీ పార్టీ మోడీ. అలాంటి మోడీ గారికి, అలాంటి కేడీ గారికి ఒకవైపు ఒకవైపు వైసీపీ గారు, వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు, ఇంకోవైపు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, అందరూ ఎవరు అధికారంలో ఉన్నా అధికారం అంతా మోడీ గారికి మోడీ గారికి పనికొచ్చేటట్టే వాడటం జరిగింది. ఇలాంటి సమయంలో ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే మోడీని ఎదిరించి, బీజేపీని ఎదిరించి నిలబడే సత్తా ఉన్న ఏకైక పార్టీ ఒక కాంగ్రెస్ పార్టీయే కాబట్టి పార్టీని బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి, విభజన హామీలు సాధించాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ బలోపేతం చాలా అవసరం. ఆ దిశగానే ఈరోజు ఈ జిల్లాకి
మేడం, ఇందిరాగాంధీ ప్రధానిగా ఉన్నప్పుడు ఎమర్జెన్సీ విధించి సుమారు యాభై సంవత్సరాలు చీకటి అధ్యాయంగా బీజేపీ దాని గురించి
మహా టీవీ ఛానల్ని ఏం
ఎమర్జెన్సీ
మోడీ గారు, కేడీ గారు గత పదకొండు సంవత్సరాలుగా అధికారంలో ఉన్నారు. మరి ఈ పదకొండు సంవత్సరాలుగా భారతదేశం ఎమర్జెన్సీ చూడలేదా? ఎవరికైనా మాట్లాడే స్వేచ్ఛ ఉందా? ఆఖరికి పెద్ద పెద్ద పార్టీలు కూడా, టీఆర్ఎస్ అయినా వైసీపీ అయినా, వీళ్లకు కూడా మోడీకి వ్యతిరేకంగా మాట్లాడే దమ్ము లేదు, మీడియాకి దమ్ము లేదు, ప్రజలకి ఎవరిని ఎవరు మాట్లాడినా కూడా వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. మరి అలాంటప్పుడు ఇది ఎమర్జెన్సీ కాక ఏమవుతుంది? మోడీ గారి అరాచకాలు ఎన్నో గోద్రా దగ్గర నుంచి చూస్తూనే వచ్చాం. మణిపూర్ కూడా చూసాం. మణిపూర్లో కూడా ఊచకోత, ఎంతమంది క్రైస్తవుల ఊచకోత జరిగిందో ఇటీవల కాలంలోనే చూసాం మోడీ ప్రధానమంత్రిగా ఉండగా. మరి ఇది కాదా ఎమర్జెన్సీ? దీన్ని అనరా ఎమర్జెన్సీ? కనీసం మోడీ ఇప్పటికైనా ఒక్కసారైనా వెళ్ళి చూసారా? వాళ్ళను పల పలకరించారా? మణిపూర్లో ఇంత ఘోరం జరిగింది అని, ఇది ఎమర్జెన్సీ కంటే తలపించే పరిస్థితి ఉంది ఇక్కడ అని దేశం దృష్టికి ఎక్కడ వస్తుందోనని కనీసం మోడీ అడుగు కూడా పెట్టలేదు మణిపూర్. దీన్ని ఎమర్జెన్సీ అనకపోతే మరి ఏమనాలి? ఈరోజు మోడీ గారి చేతిలో, బీజేపీ చేతిలో మొత్తం అన్ని వ్యవస్థ కాక ఇంకా ఏమనాలి? ఇది కాదా అన్డిక్లేర్డ్ ఎమర్జెన్సీ? ఈ రోజు వరకు కూడా మోడీ గారు అదానికి, అంబానీకి పోర్ట్లు అయితేనేమి, విమానాశ్రయాలు అయితేనేమి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులు అయితేనేమి, ఇలా అన్ని కట్టబెట్టుకుంటూ పోతున్నారే. దీని కాదా ఎకనామిక్ ఎమర్జెన్సీ? ఏమంటారు దీన్ని? నిజమైన ఎమర్జెన్సీకి కారణము మోడీ గారు. అన్డిక్లేర్డ్ ఎమర్జెన్సీ మన రాష్ట్రంలో మోడీ గారు ప్రధానమంత్రి అయినప్పటి నుంచి నడుస్తూనే ఉంది.
మీరు ప్రకటించి ప్రకటిత ఎమర్జెన్సీ, ఇది అప్రకటిత ఎమర్జెన్సీ మీరు అంటున్నారు కదా, ఏ పార్టీ అయినా సరే ఇదే విధానంలోనే వెళ్తుందంటారా?
ముమ్మాటికి కాదు, బీజేపీ పార్టీ మాత్రమే ఒక రైటిస్ట్ పార్టీ. మతాన్ని అడ్డు పెట్టుకొని రాజకీయాలు చేసే పార్టీ ఒక బీజేపీ పార్టీ. అలాంటి రైటిస్ట్ పార్టీ ఈరోజు అధికారంలో ఉంది కాబట్టే ఇలాంటి అన్డిక్లేర్డ్ ఎమర్జెన్సీ మోడీ గారు విధిస్తున్నారు. ఇలాంటి పరిపాలన గత పదకొండు సంవత్సరాలుగా జరుగుతూనే ఉంది. మతం పేరుతో చిచ్చు పెట్టాలి, ఆ మంటలో వీళ్ళు చలిగాచుకోవాలి. ఇదే బీజేపీకి ఆర్ఎస్ఎస్కి తెలిసిన రాజకీయం. కేవలం ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ఈ ఆదరణ పెరుగుతుంది. అలాంటప్పుడు రాహుల్ గాంధీ గారు ఎక్కడ ప్రధానమంత్రి అయిపోతారో, మొన్న కూడా ఎలక్షన్లలో చూసాము, కొంచెంలో తప్పిపోయింది. ఇక ఇలాగే వదిలేస్తే రాహుల్ గాంధీ గారు ఆయన కుటుంబము వాళ్ళు చేసిన త్యాగాలకి ఇందిరాగాంధీ అయితేనేమి, రాజీవ్ గాంధీ గారు అయితేనేమి, నెహ్రూ అయితేనేమి, ఇలాంటి వాళ్ళు మహాత్మా గాంధీ అయితేనేమి, వీళ్ళందరూ చేసిన త్యాగాలను జనాలు గుర్తు పెట్టుకుంటే రాహుల్ గాంధీని ఆదరిస్తే బీజేపీకి కనుమరుగైపోతుంది. కాబట్టి రాహుల్ గాంధీ గారిని ఇప్పుడు ఎలాగైనా జనాలలో కింద చూపించాలి, జనాలలో తక్కువ చేయాలి అన్న ఉద్దేశంలో ఇప్పుడు ఇందిరాగాంధీ గారిని అదే పనిగా ఎమర్జెన్సీని తీసుకొచ్చారు. ఇప్పుడు రాహుల్ గాంధీ గారి మీద కేసులు పెడుతున్నది కూడా అదే ప్రయత్నంలోనే. కేవలం రాహుల్ గాంధీని ప్రజల మనుషుల్లో ప్రజల మనసుల్లో చిన్న చేయడానికి, చెడు చేయడానికి. కానీ ఈ కుట్రలన్నీ ఇంకా ఎన్నో ఎంతో కాలం సాగదు. రాహుల్ గాంధీ గారు వచ్చే ఎన్నికల్లో డెఫినెట్ గా ప్రధానమంత్రి అవుతారు.
మేడం, తెలంగాణలో టీవీ ఛానల్పై దాడి చేశారు కదా, ఫోన్ ట్యాపింగ్ కదా.
ఇది చాలా దారుణం. ఫోన్ ట్యాపింగ్ జరిగింది అన్నమాట వాస్తవం. ఎందుకంటే నా ఫోనే ట్యాప్ చేశారు. ఈ విషయం వైవి సుబ్బారెడ్డి గారు మా ఇంటికే వచ్చి నాకు చెప్పడమే జరిగింది. ఫోన్ ట్యాపింగ్ చేయడం చాలా దారుణం. ఇది ఇన్వేషన్ ఆఫ్ ప్రైవసీ. ఇంతమంది ఫోన్లు ట్యాప్ చేశారు అన్న విషయం మొట్టమొదటిసారిగా దేశంలోనే ఎక్కడా లేని విధంగా ఇంతమంది ఫోన్లు ట్యాప్ చేశారు అన్నది చాలా ఘోరం, చాలా భయంకరంగా దీన్ని ఎగ్జిక్యూట్ చేశారు. ఇది కేసీఆర్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు జాయింట్ ఆపరేషన్ గా చేశారో లేకపోతే కోఆపరేషన్ గా చేశారో, షేర్డ్ ఇన్ఫర్మేషన్ గా చేశారో తెలియదు, కానీ ఇది జరిగిందన్నమాట వాస్తవము. వాస్తవాలను బయట పెడుతున్న మీడియా మీద దాడులు చేయడం కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. ఇది చాలా చాలా అరాచకం.
మేడం, లాస్ట్ క్వశ్చన్, రాహుల్ గాంధీ గారి గురించి, రాజీవ్ గారి గురించి మీరు ప్రస్తావించారు. మీరున్న ఈ వేదిక మీద ఉన్న ఫ్లెక్స్ లో రాజీవ్ గాంధీ గారు స్మరించారు, దీన్ని ఎలా చూస్తారు?
మా గుండెల్లో చాలా పదిలంగా ఉన్నారు. మీరు ఫ్లెక్సీల గురించి ఆలోచన చేయాల్సిన పని లేదు.
మరి ఆ ఫోటోలు మాత్రం ఏ విధంగా
రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి చేసుకోవడానికి మేమందరం శాయశక్తులా కృషి చేస్తున్నాము, చేస్తాము.
రాజీవ్ గాంధీ స్మరించుకుంటూ.